Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఏదైతే మనకు జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఉన్నాయో సో దానిపైన మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా కొత్త ఇంటి స్థలాల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళ కోసం కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో చూసుకున్నట్లయితే కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కదా అండి. సో ఏవైతే మనకు ప్రీవియస్ ప్రభుత్వంలో స్కీమ్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా చేంజెస్ చేయడం అయితే జరుగుతుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే దాంట్లో భాగంగానే మనకు జగన్ గారు ఏవైతే ఇళ్ల పట్టాలు ఇచ్చారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం కూడా మంచి గుడ్ న్యూస్ రావడం జరిగింది. అండ్ అలాగే కొత్తగా ఎవరైతే ఇల్లు అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో ఇంటి స్థలం అప్లై చేసుకోవడానికి మనకు మెయిన్గా వచ్చేసి ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ అలాగే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ అయితే అప్లై అవుతుందండి. సో వైట్ రేషన్ కార్డ్ అయితే ఈకేవైసీ చేసి అప్ టు డేట్ ఉన్న రేషన్ కార్డ్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఈ రేషన్ కార్డ్ దారులకు మాత్రమే మనకు కొత్త ఇంటి స్థలంకి అయితే ఇస్తారండి. సో ఈ ఇంటి స్థలం చూసుకున్నట్లయితే మనకు గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. అదే పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. సో వీటికైతే మనకు కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉన్నాయండి. సో మన ఫ్యామిలీలో ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఉండకూడదు. అండ్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేసి ఉండకూడదండి. ఇంతే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనకు మెయిన్గా వచ్చేసి ఇంతకుముందు ప్రభుత్వం నుంచి మనకు ఎలాంటి ఇల్లు కూడా రాకుండా ఉండాలండి. సో ఎలాంటి ఇల్లు కానీ ఎలాంటి స్థలం కూడా ఉండి ఉండకుండా ఉన్న వాళ్ళకే మనకు ఈ స్కీమ్ అయితే ఎలిజిబుల్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళు మాత్రమే కొత్తగా మనం మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఇంతే కాకుండా మనకు ఈసారి ఉచితంగా మనకు ఇసుక కూడా ఇస్తున్నారండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పేద ప్రజలకైతే. సో ఉచితంగా ఇసుక కూడా వస్తుంది. అండ్ కొత్తగా ఇంటి స్థలం అప్లై చేయడానికైతే మనకు మన ఇంటి వద్దకే గ్రామ సేవకు వాళ్ళైతే వస్తారండి ఈసారి. సో వాలంటీర్స్ని అయితే రద్దు చేయడం జరిగింది కదా. సో అదే ప్లేస్లో మనకు ఎవరైతే గ్రామ సచివాలయ ఉద్యోగులు కానివ్వండి, గ్రామ సేవకు వాళ్ళు, వార్డ్ మెంబర్స్ అట్లాంటి వాళ్ళే మన ఇంటి వద్దకు సర్వేకి అయితే వస్తారు. సో మన డాక్యుమెంట్స్ అన్నీ మనకు తీసుకొని అప్లై చేసి అయితే వెళ్తారండి. సో ఆఫ్టర్ that eligibility ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అయితే మనకు వర్తిస్తుంది కొత్తగా అయితే. So this is a information. అంతేకాకుండా మనకు జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు కూడా చాలామంది దగ్గర ఉన్నాయి కదా అండి. సో ఎవరైతే ఆ ఇళ్ల పట్టాలలో సగం ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారో సో అలాంటి వాళ్ళకైతే ఇళ్ల పట్టాలు వాళ్ళకే ఇస్తారండి. అండ్ అంతేకాకుండా వాళ్ళ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ అయితే చేసి ఇస్తారు. సో పూర్తిగా కట్టుకున్న ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఆ పట్టాలు వాళ్ళకే అయితే ఇస్తారండి. అండ్ ఎవరైతే అస్సలు కట్టుకోకుండా ఎలాంటి బిల్లు కూడా పే చేయకుండా ఉన్న వాళ్ళు ఏదైతే ఉంటారో సో వాళ్ళ ఇల్లు పట్టాలు అయితే రద్దు అవుతాయి. సో అదే ప్లేస్లో మళ్ళీ మనము కొత్తగా అయితే అప్లై చేసుకోవాల్సి వస్తుందండి. So this is the information. So ఒక ఇంత ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరూ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో మనకు దీనిపైన విధి విధానాలు కూడా వాళ్ళు అమలు చేస్తున్నారు. సో మోస్ట్లీ అయితే మనకు ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి అయితే సర్వే స్టార్ట్ అవుతుందండి. సో ఇంటి స్థలం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకైతే వస్తుంది. సో బాయ్ అండి, thank you for watching. So like చేయడం అయితే మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.